ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఇక్కడ ఆవును కొన్నట్లున్నారు ఎవరో రైతులు, వ్యాపారం అయితే అవుతున్నట్టుంది. మరి కొన్నారా ఆవు? కొన్నారా ఆవు? కొన్నారా అమ్ముతున్నారా? బేరం ఎంత అంటున్నారు వాళ్ళు? 45కి ఇవ్వాలనా? మళ్ళీ వాళ్ళు ఎంత అంటున్నారు? మళ్ళీ ఏమైంది? మళ్ళా ఎన్ని పైసల కాడ ఉంది? 500తోనే ఉంది. వెనక్కి ముందుకు 500 కాడ ఉందంట. వ్యాపారం అయితే కట్టినట్లుంది ఆవు అయితే.
46 46.
46,000 అంటున్నాడు ఈయన. నీవెంత అన్నావు బాబు? నీవెంత అడిగినావు? 42 అడిగినావు, వాళ్ళు 46 అంటున్నారు.
ఇచ్చేది ఉంటే లాస్ట్ ఫైనల్.
ఏ ఊరు బాబు మీది? ఊరు బాబు మీది? హలో,
పిల్లగాడు చేతిలో పెట్టి వాడు మొత్తం
ఏమా ఎంత చెప్తున్నారు? వాళ్ళు ఎంత అడిగినారు? ఎంత చెప్తున్నారు? వాళ్ళు ఎంత అడిగినారు? అంటే
45కి అయింది.
45కి అయింది. మళ్ళీ ఏమైంది? రేట్ ఎక్కువైందని వద్దు అనుకుంటున్నారా? మళ్ళా సిటీకి పైసలు ఎక్కువ అవుతాయని ఊకవుతున్నారు.
చిట్టి కాడ
యా ఊరు మనది? యా ఊరు మనది?
నగరాల
నగరాల మండల్ పెబ్బేరే కదా, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా.
శ్రీరంగాపురం మండలం.
ఎన్ని నెలల కట్టు ఉన్నది ఇది?
అంత ఐడియా లేదు,
5 నెలల కట్టు. ఎన్ని ఈతలావు?
అంత ఐడియా లేదు. కట్టింది కానీ ఆవైతే
ఆహా, ఇప్పుడు ఎన్ని ఈతలావా అది? ఇది 5 ఈతలావా? ఇప్పుడు ఇంత ఐదో ఈత. గడ ఎంగిట్ల పోయిందావు? ఏం పేరు నీ పేరు?
రాముడు రాముడు.
రాముడు. నెంబర్ చెప్పు సార్ నీది, చెప్పు నువ్వు. 9647 9640 01.
అరే కట్టింది ఆవు,
చెప్పు బాబు, నెంబర్ చెప్పు.
96400
ఫస్ట్ నుంచి చెప్తున్నాను. 96400 91953. గడెం పోయలేదు కావు. ఏ సైడ్ పోయింది గడెం? ఏ సైడ్ పోయింది? రెండు సైడ్ల గడెం కూడా పోయిందంట. ఎవరికైనా అవసరం అయితే ఆవు కావాలనుకుంటే ఇప్పుడు ఇంతే ఐదో ఈతనంట. నచ్చితే పాలు ఎన్ని ఇస్తుంది? ఇన్ని అప్పుడు లీటర్ పైన ఇస్తుంది. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.